ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం శ్రీ అంతర్ముఖానంద మహామతం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. ఓం శ్రీ గురు. ప్రాణ పవన స్పంద చిత్తస్పందస్య ఏవహి. ప్రాణ పవన స్పంద చిత్తస్పందస్య ఏవహి అంటే ప్రాణము మనకు మీదనుంటుంది, మీద నుంచి కిందకు వస్తుంది, కింద నుంచి అపానవాయువు వెళ్తుంది. అంటే సూర్యనాడి మీద నుంచి వస్తుంది, చంద్రనాడి కింద నుంచి మీదకు వెళ్తుంది. ఈ ప్రాణము అపానము రెండు, అంటే సూర్యనాడి చంద్రనాడి రెండు ఒక్క కలయిక ఏదైతే ఉన్నదో ఆ కలయికలోనే మనం గమనించాలి. అంటే ఈ ప్రాణం స్పందించడం వలన చిత్తము చలిస్తుంది. ఈ చిత్తము చలించడం వలన మొత్తం వ్యవహారం అంతా జరుగుతుంది. కాబట్టి ప్రాణం చలనాన్ని ఎవరైతే నిరోధిస్తారో అట్టివారినే యోగులు అని అన్నారు. అది ఎలా సాధ్యం అంటే సాధన ద్వారానే సాధ్యమవుతుంది. సాధన చేస్తే సాధించలేనిది ఏదీ లేదు కదా. అందువలన సాధన ద్వారా ఈ ప్రాణస్పందనాన్ని నిరోధించవచ్చు. ఎలా అని మళ్ళీ ప్రశ్న వస్తుంది. అంటే ప్రాణాన్ని కంఠం నుండి మీదకు తీసుకువెళ్ళి ఆ సుషుమ్నా రంధ్రాన్ని తాకిస్తూ ఉంటే దాన్నే గతాగతము అని అన్నారు. స్వామి శివానంద పరమహంస సిద్ధవేదంలో చాలా చక్కగా వివరించారు. ఈ గతాగతము చేయడం వలన అక్కడ ఉండేటువంటి కఫము ఇలాంటివన్నీ కూడా కరిగిపోయి ఆ యొక్క ఆ కొండనాలుక మీదు భాగంలో ఉండేటువంటి ఆ యొక్క సుషుమ్న నాడి తెరవబడుతుంది. ఎప్పుడైతే తెరవబడిందో ఈ ప్రాణము ఆ ద్వారం గుండా మీదకు వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయినప్పుడు ఆ వెళ్ళక వెళ్ళక అక్కడ మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, క్రోధము, ఈర్ష, ద్వేషము, అసూయ, దంభము ఇవేవి లేవు.
ఎందుకు లేవు అంటే ప్రాణము లేదు, ప్రాణచలనము లేదు. తద్వారా మనస్సు సంచారము నిరోధింపబడుతుంది. ఎప్పుడైతే మనస్సు నిరోధింపబడిందో ఈ మనసే కదా విష్ణువు, ఈ మనసే కదా త్రిలోక సంచారి, ఈ మనస్సే కదా ఎప్పుడు నిరోధం అవుతుందో అప్పుడు కూడా నిశ్చల స్థితి కుదురుతుంది. ఆ నిశ్చల స్థితి కదా జీవన్ముక్తి అని శంకరాచార్యులు వారు చెప్తారు. అందుచేతన నీకు మనోరహితము కావాలి అంటే ముందు ప్రాణచరణము. ఈ ప్రాణం ఎప్పుడైతే ఆగిపోయిందో, ఆగుతూ అంటే సాధన ద్వారా ఆ రమించడంలో అందులో ఉందో, ఆ రమించగా రమించగా ఎప్పుడైతే అంతర్ముఖమైందో అప్పుడు నీకు ఈ స్థితులు ఈ సిద్ధులు కలుగుతాయి. అప్పుడే అనిమా సిద్ధి, లఘిమా సిద్ధి, గరిమా సిద్ధి, మహిమా సిద్ధి, ఈశత్వ సిద్ధి, వశత్వ సిద్ధి, ప్రాకామ సిద్ధి, భుక్తి సిద్ధి, ఇచ్చా సిద్ధి, ప్రాప్తి సిద్ధి, సర్వకామ సిద్ధి, బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్ర, చాముండి. ఈ సిద్ధులన్నీ ఆ ప్రాణశక్తి అనేటువంటి ఆ దేవత అనుకుంటున్నాం మనం, అది మనకు కలుగు చేస్తుంది. కాదు, కలుగుతాయి. నువ్వు ఆ స్థితికి వెళ్తే ఖచ్చితంగా నీకు ఆ సిద్ధులన్నీ వస్తాయి. ఈ సిద్ధులతో మనకు పని లేదు కనుక ఆత్మసిద్ధిని పొంది ఆత్మార్పణ చేసుకుని ఆ పరమాత్మ స్థితిలో కలిసిపోయినప్పుడు మనకు ఏ రకమైనటువంటి ఈ సిద్ధులు కానీ ఇవేవి వీటితో అవసరం లేకుండా ఉంటుంది. కనుక అట్టి స్థితి పొందాలి అంటే ప్రాణ పవన స్పందన చిత్తస్పందస్య ఏవహి, ఈ ఇట్టి స్థితిని కలిగి మనం సాధకుడు ఉండాలి. ఇది సిద్ధ విద్యార్థులందరికీ చాలా విశ్లేషించవలసినటువంటి విషయం. ఓం శ్రీ గురుభ్యో నమః.